కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఇక ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఇక ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో నేడు తెలంగాణలోని 9 జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడుతుందని, ఉత్తర కోస్తాంధ్ర, దక్షిణ ఒడిశా దిశగా కదులుతుందని తెలిపింది. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడన ప్రభావంతో ఇవాళ జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. ఆదివారం కూడా ఈ జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. శనివారం ఉదయం కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడింది. అయితే మధ్యాహ్నం వరకు హైదరాబాద్తో తేలికపాటి వర్షం కురిసింది. సాయంత్రం సమయంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఇలా ఉంటే గురువారం నుంచి శుక్రవారం ఉదయం వరకు రాష్ట్రంలోనే అత్యధికంగా మెదక్ జిల్లా టేక్మాల్లో 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదే జిల్లాలోని అల్లాదుర్గ్లో 14, కామారెడ్డి జిల్లా మద్నూరులో, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో 13 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా 250 ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ తెలిపింది.
తెలంగాణలో గత 4 రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తుంది. హైదరాబాద్ లోని కుండపోత వర్షం కురుస్తుంది. అయితే మరో 2 రోజులు హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ